Hi friends, welcome to my channel. అహల్యపై గౌతమ్ కోపం చూపిస్తూ ఉండగా, అదేంటి గౌతమ్ గారు, మీరు కూడా నాదే తప్పంటున్నారా, నన్నే తప్పు పడుతున్నారా అని అడుగుతుండగా, నాది కోపం కాదండి, అయినా మీరు ఇంటి పనులు చేయడానికి ఎందుకు ఒప్పుకున్నారు అని గౌతమ్ అహల్యని అడుగుతూ ఉండగా, అహల్య ఇంటి పనులే కదండి అని అంటూ ఉంటుంది. ఇక మళ్ళీ గౌతమ్ ఇంటి పనులు కాదండి, వాళ్ళు మీ పైన ఉన్న కోపంతో కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని లేనిపోను పనులు చెప్పి మిమ్మల్ని చాలా టార్చర్ చేస్తారు, అసలే మీరు వట్టి మనిషి కూడా కాదు అని అంటూ ఉంటాడు గౌతమ్. దూరం నుండి వీళ్ళ మాటలన్నీ వింటున్న సుభద్ర షాక్ అవుతుంది. ఇంకా సుభద్రని పట్టించుకోకుండా వీళ్ళు మాట్లాడుకోవడం స్టార్ట్ చేస్తారు. మీరు వట్టి మనిషి కూడా కాదు, మీరు ప్రెగ్నెంట్, మీకేదైనా జరిగితే అని గౌతమ్ కంగారు పడుతూ ఉండగా, ఇక అహల్య ఇలా అంటూ ఉంటుంది, మీరు ఇంద్రా కోసం వెయిట్ చేస్తున్నారు, కడుపులో ఉన్నది నా బిడ్డ, మీరు ఇంద్రా కోసం ఎలా వెయిట్ చేస్తున్నారో నా బిడ్డ కోసం నేను కూడా అలాగే ఎదురు చూస్తున్నానండి అని అంటూ ఉంటుంది అహల్య. నాకు జాగ్రత్తగా ఉండడం తెలుసు అని అహల్య అంటూ ఉండగా, అది కాదండి, వాడు నా కోసం ప్రాణాలు ఇచ్చాడు, ప్రాణంగా వాడి కోసం నేను ఎదురు చూస్తున్నాను అని గౌతమ్ అంటూ ఉంటారు. ఇక ఆ మాటలు విన్న సుభద్ర షాక్ అవుతుంది. సుభద్రని చూసి వీళ్ళిద్దరూ షాక్ అవుతారు. ఇంద్ర గౌతమ్ కోసం చనిపోయాడని సుభద్ర తెలిసి తట్టుకోగలదా? అహల్య ప్రెగ్నెంట్ అని కారణం ఇంద్ర అని, ఇంద్ర కోసం గౌతమ్ పెళ్లి చేసుకున్నాడని తెలుసుకొని సుభద్ర ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.